తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో సెప్టెంబర్ మూడు నుండి ఐదవ తేదీ వరకు జరగనున్న పవిత్రోత్సవాలకు మంగళవారం సాయంత్రం శాస్త్రోక్తంగా అంకురార్పణ చేపట్టారు. ఈ సందర్భంగా ఉదయం ఆచార్య ఋత్విక్ వరణంలో భాగంగా ఋత్వికులకు విధులు కేటాయించి వస్త్ర సమర్పణ చేశారు. సాయంత్రం ఆలయ విమాన ప్రాకారం చుట్టూ సేనాధిపతి వారిని ఊరేగింపు నిర్వహించారు. ఆ తరువాత యాగశాలలో అంకురార్పణ కార్యక్రమాలు చేపట్టారు. పవిత్రోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ ముప్పైన పవిత్ర ప్రతిష్ఠ చేపడతారు. ఉదయం తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు యాగశాలలో అకల్మష ప్రాయశ్చిత్తం, పంచగవ్య ప్రాసన మరియు స్నపన తిరుమంజనంకు ఏర్పాట్లు చేపట్టారు. ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండున్నర గంటల వరకు కళ్యాణ మండపంలో స్నపన తిరుమంజనం, సేవాకాలము, సాత్తుమర ఆస్థానం చేపడతారు. సాయంత్రం ఉత్సవమూర్తులు తిరువీధి ఉత్సవం, రాత్రి ఏడున్నర గంటల నుండి తొమ్మిది గంటల వరకు యాగశాల వైదిక కార్యక్రమాలు జరగనున్నాయి. సెప్టెంబర్ నాలుగవ తేదీన స్నపన తిరుమంజనం, సాత్తుమర, ఆస్థానం, జాప్యం, మూలవర్లకు ఉత్సవర్లకు ఉపసన్నిధిలో పవిత్ర సమర్పణ, విమాన ప్రాకారం, ధ్వజస్తంభం మరియు మాడవీధులు, శ్రీమఠం ఆంజనేయ స్వామి వారి ఆలయం వరకు తిరువీధి ఉత్సవం చేపడతారు. సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర గంటల మధ్య ఉత్సవమూర్తులకు తిరువీధి ఉత్సవం నిర్వహిస్తారు. సెప్టెంబర్ ఐదవ తేదీన ఉదయం స్నపన తిరుమంజనం, సాత్తుమర, ఆస్థానం, సాయంత్రం ఉత్సవమూర్తులకు తిరువీధి ఉత్సవం, యాగశాలలో వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతి, ప్రబంధ సాత్తుమర, వేద సాత్తుమర చేపడతారు. రాత్రి ఉత్సవమూర్తులు కుంభం విమాన ప్రదక్షిణగా సన్నిధిగా వేంచేపు చేస్తారు. పవిత్రోత్సవాల్లో పాల్గొనే భక్తులు ఐదు వందల రూపాయలు చెల్లించి ఆర్జిత సేవలో పాల్గొనవచ్చు. ఒక టికెట్టుపై ఇద్దరికి ప్రవేశం ఉంటుంది. ఒక పవిత్ర ప్రసాదం ఇవ్వబడుతుంది. పెద్ద జీయర్, చిన్న జీయంగార్లు, ఆలయ deputy E O V R Shanti, A E O A B Narayana Chowdary, సూపరింటెండెంట్లు చిరంజీవి, ఆలయ ఇన్స్పెక్టర్ రాధాకృష్ణ, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.